Christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు 600 రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద 20% వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం, మార్కాపురం జిల్లాల నుండి ప్రముఖ శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు ఆర్టీసీ ప్రకాశం రీజనల్ మేనేజర్ జి సత్యనారాయణ తెలిపారు. ఒంగోలులోని ఆర్ఎం కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రకాశం, మార్కాపురం జిల్లాల నుండి శ్రీశైలం, కోటప్పకొండ, భైరవకోన, మొగిలిచెర్లకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నామని, శ్రీశైలానికి 300 సర్వీసులు ఏర్పాటు చేయబడ్డాయని తెలిపారు. మార్కాపురం నుండి ప్రతి 5 నిమిషాలకు శ్రీశైలానికి బస్సులు నడిపే విధంగా 50 ప్రత్యేక బస్సులు సిద్ధం చేసినట్టు తెలిపారు. అదేవిధంగా సంగమేశ్వరం, పునుగోడు, రామతీర్థంలో జరిగే తిరునాళ్ల జాతరల కోసం ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. గిద్దలూరు నుండి మహానంది, త్రిపురాంతానికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ ప్రత్యేక బస్సుల్లో స్త్రీ శక్తి పథకం కూడా అమలు చేయబడుతుందని తెలిపారు. ఇంతేకాకుండా ప్రకాశం జిల్లా పాకాలలో ఈ నెల 14, 15 తేదీలో నిర్వహించే పాకాల బీచ్ ఫెస్టివల్ కు రెండు జిల్లాల్లోని అన్ని డిపోల నుండి ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్టు తెలిపారు.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం, కోటప్పకొండ, భైరవకోన, మొగిలిచెర్ల ప్రాంతాలకు ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం మరియు మార్కాపురం జిల్లాల్లోని 7 డిపోల నుంచి సర్వీసులు నడపబడుతున్నాయి. శ్రీశైలానికి మనం దాదాపుగా 140 బస్సులు పైగా ప్లాన్ చేయడం జరిగింది. అలాగే కోటప్పకొండకి 78 సర్వీసులు, మొగిలిచెర్లకి ఒక 25, భైరవకోనకి ఒక 25. అలాగే మార్కాపురం జిల్లా కొత్తగా ఫామ్ అయిన తర్వాత జిల్లా యంత్రాంగం ప్రత్యేకమైన దృష్టి పెట్టిన త్రిపురాంతకంకి ఈసారి మొట్టమొదటగా మార్కాపురం నుంచి, పొదిలి నుంచి, కనిగిరి నుంచి, అలాగే ఒంగోలు నుంచి సర్వీసులు ప్లాన్ చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా అక్కడ ఒక 20 బస్సుల వరకు ప్లాన్ చేయడం జరుగుతుంది. అలాగే చిన్న చిన్న జాతరలైన మనకి సంగమేశ్వరం కానీ, అలాగే రామతీర్థం కానీ, పునుగోడుకు కానీ లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే బస్ సర్వీసులు ఏర్పాటు చేసామో అదేవిధంగా ఈసారి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కాక ఇంతకుముందు మనం గిద్దలూరు నుంచి మహానందికి సర్వీసులు తిప్పేవాళ్ళం. ఈసారి ప్రయోగాత్మకంగా గిద్దలూరు నుంచి మహానందికి ఒక 5 సర్వీసులు నడపడానికి ప్లాన్ చేయడం జరిగింది. అలాగే ముక్తేశ్వరం, మోక్షగుండం దగ్గర ముక్తేశ్వరానికి ఒక 2 బస్సులు కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా శైవ భక్తులు ఎక్కడైతే మన జిల్లాలో కానీ పక్క జిల్లాల్లో కానీ శ్రీశైలము, ఈ కోటప్పకొండ ఎక్కువ విరివిగా దర్శనానికి వెళ్తారో అన్ని చోట్ల కూడా ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం మరియు మార్కాపురం జిల్లాల నుంచి అన్ని డిపోల నుంచి కూడా సర్వీసులు ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి ఛార్జీ గత సంవత్సరం ఏ విధంగా ఛార్జీలు ఉన్నాయో అదేవిధంగా ఛార్జీలు అమలు చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఈ సంవత్సరం నూతనంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పథకాన్ని ఈ సర్వీసులు అన్నింటిలో ఏ అయితే సర్వీసుల్లో అప్లికబుల్ అవుతుందో అన్ని సర్వీసులకు కూడా స్త్రీశక్తి పథకం స్పెషల్ సర్వీసులకు కూడా అమలు చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ ఆదేశాల అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ మహిళలకి ఈ సంవత్సరం ఇస్తున్న వినూత్న కానుక. అలాగే మనకి ఈ శైవ భక్తులు వీటన్నిటికీ చూసుకొని విజయవాడ నుంచి కానీ విశాఖపట్నం నుంచి కానీ వచ్చే ప్రయాణికులకి ఒంగోలు నుంచి ప్రత్యేకంగా శ్రీశైలానికి స్పెషల్ సర్వీసులు అంటే రిజర్వేషన్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయబడింది. ఒంగోలు నుంచి అద్దంకి బస్సులు, ఒంగోలు డిపో బస్సులు దాదాపు ఒక 25 బస్సులు ఒంగోలు నుంచి శ్రీశైలానికి మనం ప్లాన్ చేయడం జరిగింది. అలాగే కనిగిరి నుంచి ఒక 10 బస్సులు, గిద్దలూరు నుంచి డైరెక్ట్గా ఒక 5 బస్సులు, పొదిలి నుంచి ఒక డైరెక్ట్గా 5 బస్సులు శ్రీశైలానికి ఆ ప్రదేశాల నుంచి వెళ్తుంది. అలాగే మార్కాపురం శ్రీశైలం ఈసారి స్త్రీశక్తి పథకం అమల్లో ఉంది కాబట్టి ఎక్కువ మంది ప్రయాణికులు శ్రీశైలం వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మార్కాపురంలో ఎక్కడా కూడా స్టాగ్నేషన్ అనేది ప్రయాణికులు స్టాగ్నేషన్ లేకుండా బస్ స్టేషన్లో మనం ప్రతి 5 నిమిషాలకు ఒక సర్వీసు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దాదాపు 50 సర్వీసులు ఎక్స్క్లూజివ్గా మార్కాపురం శ్రీశైలం కొండకు మాత్రమే తిప్పడం జరిగింది. ఈ విధంగా అన్ని బస్సులు చూసుకుంటే శ్రీశైలానికి మనం ఈసారి లాస్ట్ టైం 251 సర్వీసులు తిప్పితే ఈసారి 300 పైబడి సర్వీసులు ప్లాన్ చేయడం జరిగింది. ఇది కాకుండా మన జిల్లా యంత్రాంగం అలాగే మన గౌరవ మినిస్టర్ గారు పాకల బీచ్ ఫెస్టివల్ 14, 15 తేదీల్లో ప్రతిష్టాత్మకంగా ఈ జిల్లా యంత్రాంగం తీసుకున్న పాకల బీచ్ ఫెస్టివల్కు ఏపీఎస్ఆర్టీసీ నుంచి సర్వీసులు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఏంటంటే అద్దంకి, ఒంగోలు, కందుకూరు, కనిగిరి అలాగే పొదిలి నుంచి బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా దాని పార్కింగ్ విధానం అవన్నీ చూసుకొని జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకుంటూ మొత్తం కూడా బీచ్ ఫెస్టివల్ ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న దాన్ని ఆర్టీసీ తన వంతు పాత్ర నిర్వర్తించి బీచ్ ఫెస్టివల్ సక్సెస్ చేయడానికి ఇటు క్రూకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలాగే అందరు డిపో మేనేజర్లు కూడా దీని మీద సమాయత్తమయ్యారు. బీచ్ ఫెస్టివల్ని ఏపీఎస్ఆర్టీసీ తన వంతు కృషి తాను చేస్తుందని ప్రయాణికులకు తెలియజేసుకుంటూ బీచ్ ఫెస్టివల్కి విరివిగా రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ మనకేంటంటే శ్రీశైలము ఎక్కువగా ఒంగోలు బస్ స్టేషన్ నుంచి వస్తుంది కాబట్టి రిజర్వేషన్ సౌకర్యం పెడతాం వలన ఆటోమేటిక్గా ఆ సర్వీస్కి వస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే అడిషనల్గా శానిటేషను మేజర్గా ఏంటంటే ఇక్కడ మనం శానిటేషన్ సౌకర్యం ఇంకొంచెం అదనపు సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాక మార్కాపురంలో కూడా 14, 15, 16 ఆ తేదీల్లో ఎక్కువ రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ తేదీల్లో ఇప్పుడు ఐదుగురు పనిచేస్తున్నారు. దాన్ని అదనంగా డబల్ చేసి ఆ 3 రోజులకే పారిశుద్ధ్య కార్మికులను ఎక్కువ చేయడం జరిగింది. అలాగే డ్రింకింగ్ వాటరు సత్యసాయి సేవా సమితి వాళ్ళు మార్కాపురంలో 24/7 ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనకి ఆర్ఓ వాటర్ ఫెసిలిటీ ఉంది ఇక్కడ ఒంగోలు డిపోలో. దాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి డెడికేటెడ్ మ్యాన్ పవర్ని అలాట్ చేయడం జరిగింది.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.